హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు అయితే నేను నిమ్మకాయ నిల్వ పచ్చడి పెడుతున్నాను. అది ఎలా పెడుతున్నానో మీరు చూసేయండి. ముందుగా నేను 30 నిమ్మకాయలు తీసుకున్నాను. 15 జ్యూస్ పిండి పెట్టడానికి, ఇంకా 15 ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవడానికి. సో నేను ముందుగా జ్యూస్ చేయడానికి తీసుకున్న 15 జ్యూస్ అంతా ఒక గ్లాస్లో పిండుకున్నాను. తర్వాత ఒక్కొక్క నిమ్మకాయని 4-5 ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దానికి ఉన్న పిక్కలన్నీ తీసి పక్కన పడేసి ఆ 4 ముక్కలన్నీ కూడా ఒక జాడీ తీసుకొని అందులో సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను పెద్ద స్పూన్తోని. వేసుకొని నేను కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు అవి 2 కప్స్ వచ్చినాయి. ఆ 2 కప్స్ అందులో యాడ్ చేసి 2 స్పూన్స్ పసుపు వేసాను. తర్వాత లెమన్ వాటర్ని అందులో వేసుకున్నాను. 3 డేస్ అలా మూత పెట్టి స్టోర్ చేసుకున్నాను. ప్రతిరోజు మార్నింగ్ లేచి అది కలుపుతూ ఉండాలి. తర్వాత థర్డ్ డే అది ఓపెన్ చేసి ముక్కలు వేరేగా రసం వేరేగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని రెండింటినీ కలిపేసి అందులో ఒక గ్లాస్ కారం వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలోని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసానండి. 2 వేసుకొని అవి వేగిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేసాను. ఆ 2 వేసి కరివేపాకు వేసి వేగిన ఆయిల్ని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని అది చల్లారిన తర్వాత ఇందులో కలుపుకున్నాను. ఈ కారం కలిపేటప్పుడే మనం ఆవ పొడి కొద్దిగా మెంతి పొడి కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. తర్వాత ఇది పోపు పెట్టుకున్నాం కదా, పోపు మొత్తం బాగా చల్లారిన తర్వాత అందులో కలుపుకోవాలన్నమాట. కలుపుకొని అప్పుడు ఒక జాడీలో తీసుకొని ఉంచుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం స్పైసీగా ఉంటుంది, కానీ శీతాకాలం చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.